ఇక కరీంనగర్లో పరిస్థితి ఎలా ఉంటే వైజాగ్ కు సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి జార్జ్ మనకు అందుబాటులో ఉన్నారు. జార్జ్, మేలో ఉండాల్సిన ఎండలు ఏప్రిల్లోనే ఉంటున్నాయి. అయితే ఎప్పటి వరకు ఎండల తీవ్రత ఉండే అవకాశం ఉంది? అసలు ఈ ఎండల తీవ్రతకు గల కారణాలేంటి? అలాగే అటు ప్రజలకు నిపుణులు ఏం సూచిస్తున్నారు?
ముఖ్యంగా ఈ ఎండలు అంటే ఈ ఏప్రిల్ నుంచి మే అలాగే జూన్ ఇప్పుడు వరకు కూడా అంటే ఈ 3 నెలల పాటు ఎండల ప్రభావం అత్యధికంగానే ఉండే అవకాశం ఉన్నట్లు భారత వాతావరణ శాఖ చెబుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో సైతం కూడా ఉదయం 8 గంటల నుంచే ఎండల ప్రభావం అనేది కనిపిస్తూ ఉంది. భానుడు రోజు రోజుకి బగబగలాడుతూ అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుంటూ ప్రజలు బయటికి రావాలంటేనే కూడా భయపడిపోతూ ఉన్నారు. ప్రధాన కూడళ్లన్నీ కూడా 11, 12 మధ్యలోనే ఖాళీ అయిపోతూ ఉన్నాయి. అంతలా ఈ ఎండ వేడిమి అనేది వస్తూ ఉంది. అంతేకాకుండా వడగాలుల తీవ్రత కూడా అధికమవడంతో అత్యధికంగా ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతున్నాయి. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అత్యధికంగా నంద్యాలలో దాదాపుగా 43 డిగ్రీల పాటు ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యాయి. అంతేకాకుండా విజయవాడ, తిరుపతి, రాయలసీమ ప్రాంతాల్లో 40కి పైగా ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యాయి. అంతేకాకుండా ఇటు ఉత్తర కోస్తాంధ్రలో చూసుకున్నట్లయితే కనుక కాకినాడ అలాగే మరి పార్వతీపురం లాంటి ప్రాంతాల్లో సైతం కూడా 40 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు చేరుకోవడం జరిగింది. ఈ ఉష్ణోగ్రతలు అంతంత మాత్రాన పెరిగే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ చెబుతుంది. ఇప్పుడు మాత్రమే కాదు, అన్ని చోట్ల సైతం కూడా 40 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇది క్రమంగా మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా రాయలసీమ లాంటి ప్రాంతాల్లో సైతం చూసుకున్నట్లయితే కనుక ఈ 40 డిగ్రీలకు మించి అంటే సాధారణ గరిష్ట ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో వాటికి మించి 1 లేదా 2% కూడా పెరిగే అవకాశం ఉంది. అయితే ఒక ఉపశమనం ఏంటంటే ఈ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కాస్త ఎండలు అనేవి తగ్గుముఖంగానే ఉంటాయి. కానీ ఇవి క్రమంగా పెరుగుతూ ఉంటాయి. రానున్న రోజుల్లో సైతం కూడా క్రమంగా పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే దక్షిణాది నుంచి వీస్తున్న వేడిగాలుల ప్రభావం చేత ఈ ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతున్నట్లు వాతావరణ అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ వేడిగాలుల ప్రభావం కారణంగానే గాలిలో తేమ శాతం ఏదైతే ఉందో ఆ తేమ శాతం తగ్గిపోతుంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక 40 నుంచి 60% వరకు మాత్రమే గాలిలో తేమ శాతం ఉంది. కాబట్టి మరొక వైపు ఎలినో ప్రభావం కారణంగా ఈ ఎండలు అనేవి పెరుగుతాయంటూ కూడా వాతావరణ శాఖ చెప్తూ ఉంది. అంతేకాకుండా వైద్యులు సైతం కూడా సూచిస్తూ ఉన్నారు, ఎండలే కదా అని కనుక నిర్లక్ష్యం చేస్తే తీవ్ర పరిణామాలు సైతం కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఎండల తీవ్రత కారణంగానే అనేక మరణాలు సైతం కూడా సంభవిస్తూ ఉన్నాయి. వడదెబ్బ కారణంగా చాలా మంది వృద్ధులు, చిన్నపిల్లలు సైతం కూడా మృత్యువాత పడే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరు కూడా బయటికి రావద్దని కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. మరొక వైపు లిక్విడ్స్ ఏవైతే ఉన్నాయో అవి తరచుగా తీసుకుని ఉండాలి. ఎక్కువగా వాటర్ కానీ, ఫ్రూట్ జ్యూసులు కానీ, ఫలాలు కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా తీసుకోవాలంటూ కూడా వైద్యులు చెప్తూ ఉన్నారు. వాతావరణ శాఖ కూడా ఇదే హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. ఎందుకంటే ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా 40 డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.
Okay,
ముఖ్యంగా దీని ప్రభావం చూసుకున్నట్లయితే కనుక 11 నుంచి 2 గంటల మధ్య ఈ ఎండ తీవ్రతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా వ్యవహరించాలి. సాధ్యమైనంత వరకు బయటకు రాకుండా ఉండాలంటూ కూడా ఇటు వాతావరణ శాఖతో పాటు వైద్యులు సైతం కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
right, thank you George.